నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యుని. ఆపరేషన్ కగార్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ నిలుపుదల చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఈ సమస్యని చర్చల ద్వారా పరిష్కరించుకుంటేందుకే మావోయిస్టులు ముందుకొచ్చారు. చర్చల ద్వారా ప్రభుత్వం ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి విధంగా చర్చలకి ముందుకు రావాలని చెప్పి మేము చెప్తున్నాం. అయితే ప్రభుత్వం ఆ వైఖరితోటి లేదనేది మనకిప్పుడు కనపడుతున్నది. ముఖ్యంగా కార్పొరేట్ పెట్టుబడిదారులకి, అలాగే సామ్రాజ్యవాద కంపెనీలు ఏవైతేనో ఆ కంపెనీలకి అనుగుణంగా వ్యవహరిస్తున్నది. ఎందుకనంటే అట్లా వ్యవహరిస్తుందని అంటే గల కారణాలు అడవి హక్కుల చట్టం ఉన్నది, పీసా చట్టం ఉన్నది, ఆ తర్వాత 107 చట్టం ఉన్నది. ఈ చట్టాలన్నీ కూడా ఇవాళ ఆదివాసీ గిరిజనులకి అనుకూలంగా ఉన్నాయి. కానీ ఈ చట్టాలన్నింటినీ ఉల్లంఘించి కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుగుణంగా వ్యవహరించేందుకు ఈ ఖనిజ సంపదని వాళ్ళకి దోచిపెట్టేటువంటి విధంగా వ్యవహరించేటువంటి ఒక దాంట్లో భాగంగానే గ్రామ సభలు నిర్వహించడం లేదు. నిర్వహించకుండా వాళ్ళ సంపదని తరలించేందుకు పూనుకున్నది. అయ్యా, ఇది సరికాదు, ఇది చట్టవిరుద్ధం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం, ఇది అప్రజాస్వామికమైనటువంటి ఒక చర్య. ఈ పద్ధతిని ఉపసంహరించుకోమని అన్నందుకు ఈరోజు వందలాది మంది ఆదివాసీ గిరిజన ప్రజానికాన్ని, అమాయకుల్ని హత్యలు చేస్తున్నది. వైమానికమైనటువంటి ఒక దాడుల్ని వాళ్ళ మీద కొనసాగిస్తున్నది. అలాగే మహిళల్ని అత్యాచారాలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. చిన్నపిల్లల్ని కూడా చంపుతున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. ఈ స్థితి మొత్తం ఎందుకు కొనసాగుతున్నది, ఎందుకు ఇట్లాంటి భయోత్పాతమైనటువంటి వాతావరణం సృష్టిస్తుందంటే ఈ రోజు ఆ సంపదనంతా తరలించటందుకు పూనుకోవటందుకే ఈ చర్యలన్నింటినీ చేపట్టింది. ఎక్కడో సరిహద్దుల దేశాలలో సరిహద్దులు ఉండేటువంటి ఒక మిలిటరీని తీసుకొచ్చి అడవి ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో మొత్తం అమాయక ప్రజల మీద దాడులు చేస్తూ వాటికి ఉపయోగిస్తున్నటువంటి లక్షలాది మంది సైన్యాన్ని తీసుకొచ్చి దాడులు కొనసాగిస్తున్నది. అందుకోసం వీటిని వ్యతిరేకిస్తున్నాం. వీటికి వ్యతిరేకంగా ఇప్పటికైనా ప్రభుత్వం వాటిని ఉపసంహరించుకోకుండా కగారు పేరుతోటి ఈ అణచివేత చర్యలు కొనసాగిస్తే మాత్రం విప్లవోద్యమాలు అత్యంత వేగంగా ముందుకొస్తాయి. అయితే Amit Sha ఏం చెప్తుండు, విప్లవోద్యమాల్ని మేము వెనక్కి కొడతాం, లేదా 2026 మార్చి కల్లా నక్సలిజాన్ని దీన్ని నిర్మూలిస్తామని చెప్పి మాట్లాడుతుండు. ఎలా నిర్మూలించగలుగుతావు? నువ్వు చట్టవిరుద్ధంగా వాళ్ళని హత్యలు చేస్తానని చెప్పి ఎలా మాట్లాడతావు? అందుకోసమే ఇవన్నీ చట్ట వ్యతిరేకమైన చర్యలు కాబట్టి వీటిని ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. నక్సలిజం నిర్మూలించడం అనేది నీ తరం కాదు, నీ అబ్బతరం కాదు కాదనేటువంటి చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎట్లా దోపిడున్నంత కాలం ఖచ్చితంగా కమ్యూనిజం ఉంటుంది, విప్లవకారులు ఉంటారు, నక్సలైట్లు ఉంటాయి. ఈ పోరాటాలు అనేటువంటివి కొనసాగుతాయి, కొనసాగి తీరుతాయి. ఇట్లాంటి మాటలు అనటం అనంటే ఇంతకంటే ఎర్రి బాగులుతనం మరొకటి లేదు అనేటువంటి చెప్పి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం.
అంటే కమ్యూనిజం పేరు చెప్పి పోలీసులని, రాజకీయ నాయకుల్ని చంపుతున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
వాళ్ళని వాళ్ళ ఆత్మరక్షణ చేసుకుంటేందుకు కొన్ని దాడులు కొనసాగిస్తున్నటువంటి మాట వాస్తవం. కానీ వాళ్ళంతటా వాళ్ళే ఇవాళ కొందరిని హత్యలు చేయటం లేదు. ఆత్మరక్షణలో భాగంగా తమను తమను రక్షించుకుంటేందుకు పూనుకుంటున్నారు.
Pasya Padma, CPI leader. Operation కగారును తక్షణం ఆపాలని, ఎత్తివేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. గతంలోనే కగార్ని ఎత్తివేయాలి అన్న డిమాండ్తో సిపిఐ రాష్ట్ర కమిటీ ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి మేధావులందరినీ కూడా ఆహ్వానించింది. కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ను కూడా చాలా ప్రత్యక్షంగా పేర్కొన్నది కూడా. ఈ సందర్భంగా కగార్ ఆపరేషన్ పేరుతో మావోయిస్టులని, అటవీ బిడ్డలని పూర్తిగా హత్యలు చేస్తూ నిర్మూలించటానికి కేంద్ర పాలకులు చాలా పాశవికమైన చర్యలను చేపట్టడంతో పాటు 2026 మార్చి నాటికి మావోయిస్టులను పూర్తిగా హతం చేస్తాము అని Amit Sha పేర్కొనటం నిజంగా ఇది చాలా దారుణమైనటువంటి మాట, ప్రకటన. అందుకే ఈ సందర్భంగా ఆపరేషన్ కగారును ఆపటంతో పాటు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోని జరిగినటువంటి ఈ దమనకాండపై Amit Sha మాటల ప్రకటనలపై విచారణ జరగాల, శిక్షకు గురి చేయాల అమిత్ షాని. అట్లాగే చాలా దారుణంగా అమాయక అటవీ ప్రజలను పొట్టన పెట్టుకుంటున్నటువంటి పోలీసు యంత్రాంగంపై కూడా నిఖరమైన విచారణ జరగాల, చర్యలకు గురి చేయాలా, శిక్షకు గురి చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రోజున అటవీ సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి మాత్రమే కగార్ ఆపరేషన్ ఉద్దేశింపబడింది. అందుకోసమే యావత్ భారతదేశం కేంద్ర పాలకుల పాశవిక చర్యలకు వ్యతిరేకంగా కదలాలా, గలం విప్పాలా, Operation Kagar ఆపివేసేంత వరకు ఉద్యమాలలో, పోరాటాలలో ముందుకు రావాలి అని, దీన్ని ఖండించాలి అని భారత కమ్యూనిస్టు పార్టీ పిలుస్తా ఉంది.
Thank you.